హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం అండి. బయట నుంచి పద్ పద్నాలుగు పదిహేను వేల బస్తాలు ఇరవై వేలు వచ్చినాయి. పెట్టారండి డెబ్బై డెబ్బై ఐదు వేలు ఆ రేంజ్లో పెట్టారు. మార్కెట్ స్టడీ మార్కెటేనండి. నిన్న ఏ రేటు జరిగిందో మొన్న ఏ రేటు జరిగిందో అదే రేటు జరిగింది. కాకపోతే స్పీడ్గా ఎవరు కొనలేదు, కానీ స్టడీ మార్కెట్, సేల్స్ పర్లేదు. చివరి దాకా చూడండి. రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఈరోజు మార్కెట్ ఏందనేది చూడండి. నిన్నటి విషయం మర్చిపోండి, నిన్న జరిగింది ఇవాళ కాదు, ఇవాళ ఏం జరిగింది అనేది చూడండి. ముందుగా మనం సిఎఫ్లు బిఎఫ్లు రెండు వేల ఇరవై మూడులోవి ఆరు వేలు నుంచి ఎనిమిది వేల దాకా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులోవి ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు, కొన్ని రకాలు పదివేలు, కొన్ని రకాలు పదకొండు వేలు అయిపోతున్నాయి. రకాన్ని రకాన్ని బట్టి పోతున్నాయి. తేజాలు అయితే పద పదివేలు కొన్ని పడుతున్నాయి, పన్నెండు వేలు కొన్ని పడుతున్నాయి, పన్నెండు వేల ఐదు వందలు కొన్ని పడుతున్నాయి బెస్ట్ని బట్టి. సిఎఫ్లు బిఎఫ్లు ఆ రేట్లు అండి. రన్నింగ్ మార్కెట్ ముందుగా దేవనూరు డీలక్స్ మీడియాలు పదకొండు వేలు చూశాను. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు చూశాను. టాప్ క్వాలిటీ కనపడలేదు, డీలక్సే కానీ టాప్ అయితే కాదు, పద్నాలుగు వేలు వేశారు. వన్ జీరో ఎయిట్ వన్ లేవండి ఈరోజు. ఇంకా నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్కి పోతేనే డిమాండ్. లైట్ కలరు, షైనింగు, చమక్కు, సైజ్ తక్కువ నుంచి బెస్ట్ డీలక్స్లు ఏదైనా కానీ కౌంటర్ సేల్ రకాలకే డిమాండ్ అండి. మిగతా రన్నింగ్ మార్కెట్ మాత్రం మీడియాలు తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు దాకా వేశారు, పదకొండు వేల నుంచి. బెస్ట్ పదమూడు వేలు, సైజ్ తక్కువ ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి, లైట్ కలర్ ఉంటాయి, బాగుంటాయి. ఇక డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు ఉందండి, సూపర్ అయితే కాదు. డీలక్స్ నెంబర్ ఫైవ్ పద్నాలుగు వేలు దాకా ఉంది. ఇక త్రీ ఫోర్ వన్ ఏ రేటు జరుగుతుందో అదే రేటు జరుగుతుంది, అడుగుతున్నారు. క్వాలిటీలు లేవు పెద్దగా, ఉన్న చోట మాత్రం పదిహేను వేలు పక్కా వేస్తున్నారు. మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. నిండు రంగులు సైజ్ తక్కువైనా మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకేశారు. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు మార్కెట్లో కనబడుతూనే ఉన్నాయి. బెస్ట్ ప్లస్లు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, త్రీ ఫోర్. ఇంకా double five three one Syngenta బ్యాడిగి కూడా స్టడీ మార్కెటేనండి. ఏదైనా కానీ డీలక్స్ రకాలు లేవు. ఇప్పుడు కర్ణాటక వస్తున్నాయి, తెలపర తగులుతాయి, తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా ఉంటాయి. మీడియం మీడియము మీడియం బెస్ట్ అనుకోండి తెలపర తగులుతాయి. బెస్ట్ అనుకోండి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. అవి కూడా షాప్ టాప్ క్వాలిటీ అయితేనే అయిపోతాయి. మామూలుగా రెగ్యులర్ మార్కెట్ అయితే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు పోతున్నాయి బెస్ట్లు కర్ణాటక. టాప్ క్వాలిటీ నేను చూశాను కాబట్టి చెబుతాను. దేశవాళీ కూడా డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు చూశాను, టాప్ క్వాలిటీ లేవండి ఈరోజు ఎక్కడ.
ఉంటే వేస్తారు, పదమూడు వేలు అయినా వేస్తారు టాప్ క్వాలిటీ. నిన్న జరిగింది, ఇవాళ అంత క్వాలిటీ లేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ కూడా సేమ్ ఇదే రేట్లు జరుగుతున్నాయండి. మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు ఈ సంవత్సరానికి రన్నింగ్ మార్కెట్. మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు. మీడియం బెస్ట్లు సైజ్ తక్కువ పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు కూడా వేసారు కొద్ది సైజుని బట్టి. బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్ టాప్ క్వాలిటీ ఉంటేనే పదమూడు వేలు వేస్తున్నారు. కాకపోతే బళ్ళు బళ్ళు కాదు, తొడాలు తీసేవాళ్ళు కాదు. లోకల్ అలా పాతి బస్తాలు, పది బస్తాలు అట్లా. లోకల్ అంటే మన ఇండియా ఇండియా సేల్స్కి అనమాట. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు కూడా స్టడీ మార్కెటే. మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, మీడియం బెస్ట్ రకాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల మధ్యలో జరిగినాయి నిండు రంగులు అయితే. బెస్ట్ పదకొండు వేల రెండు వందలు, డీలక్స్ ఉంటే పదకొండు వేల ఐదు వందలు అండి, అంతే. పదకొండు వేల ఐదు వందలు డీలక్స్, అంత మించి చూడలేదు. రోమి టూ సిక్స్ కూడా బాగుందండి మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు నాకు ఎక్కడ పెద్దగా అనిపించలేదు కానండి. బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు బాగా జరిగింది. టాప్ క్వాలిటీ పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు వేసారని చెబుతున్నారండి. మరి అది కన్ఫామ్ కాలేదు నాకు. టాప్ క్వాలిటీ నిన్నైతే పదమూడు వేల ఏడు వందలు, ఇవాళ పదమూడు వేల ఎనిమిది వందలు అన్నారు టాప్ క్వాలిటీ రోమి టూ సిక్స్. రెగ్యులర్ మార్కెట్ అయితే పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ జరుగుతుంది. ముడతకాయ అనమాట. ఇది ముడత లేకుండా సాఫ్గా గోల్డ్ స్పాట్ కలర్ ఉంటేనే ఈ పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు టాప్ క్వాలిటీ. ముడత ఉండకూడదు, గోల్డ్ స్పాట్ కలర్ ఉండాలి రోమి టూ సిక్స్. షార్క్ వన్లు కూడా స్టడీ మార్కెటేనండి. మీడియం బెస్ట్ మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేల మధ్యలో రంగులు ఉండాలా. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు అండి. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, తేజ టైప్ ఉంటే పదమూడు వేలు గ్యారంటీ ఇస్తున్నారు షార్క్ వన్లో. ఇక క్లాసిక్లు డీలక్స్లు లేవు, మీడియాలు ఉన్నాయి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు పదివేలు, బెస్ట్లు పదివేల ఐదు వందలు, డీలక్స్ పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలు దాకా చూశానండి. అంత మించి చూడలే. ఉంటే హై క్వాలిటీ ఎక్కడైనా ఉంటే వేయొచ్చేమో కానీ అంత క్వాలిటీ లేదు. ఇక ఎల్లో గోల్డ్ ఒకవేళ ఉంటే ఇరవై వేలు నుంచి ఇరవై మూడు వేలు దాకా జరుగుతుందండి. టూ జీరో ఫోర్ త్రీ రకాలు రన్నింగ్ రకాలు మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు జరిగినాయి. బెస్ట్ పదమూడు వేలు చూశాను, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. డీలక్స్ తెలుసుగా మీకు పదమూడు వేలు ఉంది top quality two zero four three. ఇంకా బంగారం క్వాలిటీలు లేవండి, ఎక్కడ లేవు బంగారం అంత క్వాలిటీ లేవు. మీడియాలు ఉన్నాయి తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, బెస్ట్ పన్నెండు వేలు డార్క్ కలరు. డీలక్స్ ఉంటే పదమూడు వేలు దాకా ఉంది. పైన చెప్పలేం, హై క్వాలిటీ ఉంటే యాడ్లు ఎక్కడైనా చెప్పలేం. కానీ పోయినసారి మీకు విన్నారుగా పదమూడు వేల ఏడు వందలు మొన్న పోయిన వారం మీకు చెప్పాను, మీకు వీడియో కూడా పెట్టాను. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు పదివేలు, పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు మాదిరి జరిగితే నిండు రంగులు ఉంటే పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు సైజ్ తక్కువ పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు త్రీ థర్టీ ఫోర్. అదే సూపర్ టెన్ బెస్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ టాప్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ ఉంటే సూపర్ టెన్.
తేజ అండి, మన దగ్గర రెగ్యులర్ మార్కెటే జరుగుతుంది, స్టడీ మార్కెటే మన దగ్గర. టాప్ క్వాలిటీలు ఏ ఈ క్వాలిటీలు ఉంటే అక్కడొక లాట అక్కడొక లాట పద్నాలుగు వేల రెండు వందలు. రన్నింగ్ మార్కెట్ మాత్రం మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు లైట్ కలర్ ఉంటాయి, లేస్ క్వాలిటీలు ఉంటాయి, తెల్లపర తగులుతాయి. నిండు రంగు కావాలంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు సైజ్ తక్కువైనా. బెస్ట్లు పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా బాగా జరిగిందండి. డీలక్స్ పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఎనిమిది వందలు ఇదే జరిగింది. ఇంకా పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు అంటే టాప్ క్వాలిటీ జరుగుతాం. పర్లేదండి, సేల్స్ పరంగా పర్లేదు. అంటే ఇక్కడ ఏం పెరగట్లా, స్టడీగానే ఉంది. కాకపోతే స్పీడ్గా ఎవరు కొనట్లా. తేజాలైనా కొంటున్నారు కానీ స్పీడ్గా ఎవరు కొనట్లా, అయ్యే రేట్లు జరుగుతాయి. నిన్న అదే రేటు, మొన్న అదే రేటు. ఇక తాలు తేజ తాలు మాత్రం వాంటింగ్ బాగుందండి. తేజ తాలు ఏడు వేల ఐదు వందలు అనే మాట లేవు, ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు బాగా జరిగిందండి. డీలక్స్ తాలు తొమ్మిది వేలు, కలగలుపు తాలు తొమ్మిది వేల ఐదు వందలు బాగుంది అసలు. తేజ తాలు బాగుంది డిమాండ్. ఎనిమిది వేలు పైనే కానీ కింద నాకేం అనిపించలేదు. ఉంటే ఇంకా ఏదైనా గర్భాలు పోయినాయో, మీడియాలు ఏదైనా కాటికాయలు ఇగురు పిక్కలు అట్టాడి ఉంటాయి బాగా మీడియాలో ఏడు వేల ఐదు వందలు అంటే. ఆరుమూరు తాలు కూడా ఆరు వేలు ఆరు వేల రెండు వందలు దాకా చూశాను ఐదు వేల నుంచి. సీడ్ తాలు వచ్చేసి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు, రంగులు ఉండవు. రంగులు కావాలంటే ఐదు వేలు నుంచి ఆరు వేలు పెట్టాలి. థర్టీ ఫోర్ తాలు కూడా అంతే, రంగులు కావాలంటే మామూలుగా రంగులు లేకపోతే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు, రంగులు కావాలంటే ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు. సూపర్ టెన్ తాళ్ళు థర్టీ ఫోర్ తాళ్ళు కలగలుపుల తాళ్ళు ఏం చూడలేదండి. ఐదు వేల ఐదు వందలు ఉండొచ్చు, ఆరు వేలు ఎక్కడైనా పడవచ్చు, ఎరుపు లాంటివి ఉంటే ఎక్కడన్నా ఎరుపు లాంటివి ఉంటే పడవచ్చు. మార్కెట్ మీకు ఇంకోటి చెబుతాను, శుక్రవారం లేదండి, ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం సందర్భంగా లేదు, అది గుర్తుపెట్టుకోండి. రేపు ఒక్కరోజే మార్కెట్. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరిదాకా చూడండి. బాయ్.